రైట్, ఇక డ్రగ్స్ గురించి సిపి మాట్లాడుతున్నారు, ఇప్పుడు లైవ్ చూద్దాం.
డికాక్షన్ లాగా ప్రిపేర్ చేసి దాన్ని కన్జ్యూమ్ చేస్తారు. దానివల్ల ఇది ఇంటాక్సికెంట్ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడుతుంది. ఇది ఇటువంటి యాక్టివిటీ వీళ్ళు చేస్తున్నారు. దీన్ని మనకి ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం వీళ్ళని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇంకొక నేరస్తుడు ఉన్నాడు, వికాస్ అని చెప్పేసి, అలియాస్ ముఖేష్ అని. ఈయన మధ్యప్రదేశ్ రాష్ట్రం సంబంధించిన వాడు. ఇప్పుడు అంతా మనకు రాజస్థాన్ రూట్ నుంచి ఉంది, ఇది మధ్యప్రదేశ్ రూట్, కొత్త రూట్. ఈ వీళ్ళని పట్టుకోవడం మూలంగా డిటెక్ట్ అయింది. సో ఆ ఏరియాలో కూడా మనం ఫోకస్ చేసి ఇతన్ని కూడా తీసుకొస్తాం. వీళ్ళను కూడా పీడీ యాక్ట్ లో కూడా వీళ్ళు డిటైన్ చేయడానికి ఉన్నటువంటి ప్రీవియస్ కేసెస్ ఉన్నాయి. అది అంతేకాకుండా వీళ్ళు కంటిన్యూస్ యాక్టివిటీలో ఉన్నట్టుగా కూడా మనకు ఎవిడెన్స్ కొంచెం వస్తుంది. కాబట్టి will take very serious action against these people. ఇది మనము హాట్ పర్సూట్ గా మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్న తర్వాత ఒక స్పెషల్ వింగ్ కూడా మనకి ఏర్పాటు చేయడం జరిగింది టీజీ తెలంగాణ స్టేట్ లో, ఇటువంటిది నార్కోటిక్స్ ట్రాన్స్పోర్టేషన్, కన్జంప్షన్ కంటైన్ చేయడానికి. ఆ ఫోకస్ లో ఈ కంటిన్యూస్ ప్రాసెస్ లో యాక్టివిటీ జరుగుద్ది. ఇప్పుడు దీంట్లో ట్రాన్స్పోర్టేషన్ లో వచ్చిన తర్వాత ఇక్కడ ఆటోలో కూడా పంపించడము, different kind of transportation facilities ను క్రియేట్ చేసి వీళ్ళు అందుబాటులో తీసుకొచ్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాని తర్వాత వీళ్ళు మన దగ్గర వచ్చినప్పుడు మనము వీళ్ళను ఇక్కడ మన జవహర్నగర్ పిఎస్ లిమిట్స్ లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు మల్కారం దగ్గర అక్కడ డంపింగ్ యార్డ్ నియర్ బై ప్లేస్ లో. సో వీళ్ళు ఫర్దర్ ఇంటరాక్షన్ లో కంటిన్యూ చేసి ఇటువంటి వాళ్ళను ఇంకా ఏమేమి ఉన్నారు, కన్జ్యూమర్స్ ఎవరున్నారు మీకు తెలుసున్నది ఆల్రెడీ. ఒక వ్యక్తి మనం కన్జ్యూమ్ చేసిన అన్న అతను కూడా సిగ్నిఫికెంటే ఎంటైర్ ప్రాసెస్ లో పట్టుకోవడానికి. సో కన్జ్యూమర్ దగ్గర నుంచి చేస్తే ఎవరు సప్లై చేసినా తెలుస్తుంది, సప్లై నుంచి చేస్తే ఎక్కడి నుంచి ఇతనికి మెయిన్ సోర్స్ ఏంటి తెలుస్తుంది. సో డిమాండ్ సప్లై పర్స్పెక్టివ్ లో ఒకవేళ ఇక్కడ కన్జ్యూమర్ అనే అతను డిమాండ్ ఉంటాడు, అతను అడుగుతాడు, సప్లై చేసేవాడు సప్లయర్ ఉంటాడు. ఈ రెండింటిని మనం ఎక్కడ బ్రేక్ చేసిన ప్రాసెస్ ని ఎంటైర్ నెట్వర్క్ the మనకు స్టాల్ చేసినట్టు అవుతుంది. కాబట్టి ఎనీ ప్రాసెస్ ఈ చైన్ లో ఎక్కడ కానీ వీకెస్ట్ లింక్ ఎక్కడున్నా దాన్ని దాన్ని పట్టుకొని దాని తర్వాత డిటెక్షన్ చేయడం అనేది మా ఎస్ఓటి ఆఫీసర్స్ చేస్తున్నారు. సో అందుకోసం మీకు మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే even consumer also main source of input for us, because through him we can reach out to the supplier also, through him we can reach out to the transport uh, facility also, through him we can understand how the network is uh, you know spreading to different areas. ఎవరు కన్జ్యూమర్ స్టూడెంట్స్ ఉన్నారా, లేకుంటే యూత్ ఉన్నారా, డిఫరెంట్ ప్రొఫెషనల్స్ ఉన్నారా, ఇవన్నీ కూడా తెలుస్తుంది. కాబట్టి ఈ ఈ విధంగా ఫోకస్గా ఆపరేషన్ చేసినందుకు నేను మా ఎస్ఓటి అధికారులను అభినందిస్తున్నాను. దీంట్లో ఎస్ఓటి అఫీషియల్స్, తర్వాత డిసిపి, ఇన్స్పెక్టర్స్ అండ్ మా కానిస్టేబుల్ ఆఫీసర్స్ దీంట్లో ఎఫర్ట్స్ పెట్టడం మూలంగా ఈ అక్యూజ్ని అరెస్ట్ చేయడం జరిగింది. టోటల్ ఈ ఫార్టీ కేజెస్ పాపిస్ట్రా, దీంట్లో ఎండిఎంఏ టెన్ గ్రామ్స్, ఇవన్నీ ఒక వాళ్ళ దగ్గర నుంచి కూడా కొన్ని మనీ సీజ్ చేయడం జరిగింది, సెల్ ఫోన్స్, ఈ మొత్తం కలిపి forty lakh rupees worth property ఈ ఆపరేషన్లో సీజ్ చేయడం జరిగింది. Thank you. M D M A consumers లో డిఫరెంట్ ఇందాక మనం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక్క వ్యక్తి ట్రాన్స్పోర్ట్ చేసిన అతను ఆ పర్టికులర్ కన్జ్యూమర్కే చేస్తాడు. ఇప్పుడు మిక్స్ అవుతుంది. It is MDMA ఉన్న అతను కూడా ఇది పాపిస్ట్రా తీసుకుంటున్నాడు, అంటే డిఫరెంట్ కైండ్ ఆఫ్ మెటీరియల్ కూడా తీసుకుంటున్నాడు, అది మిక్స్ అయింది. So we have to get into the more details. M D M A ఉంటున్నారా అనుకుని ఉండేది, కొంచెం ఉండేది, వాళ్ళు ఇది కూడా తీసుకుంటున్నారు. అట్లా రెండు రకాల కన్జంప్షన్ ఉంది కాబట్టి వీళ్ళు వర్కౌట్ ఇంటరాగేషన్ రిపోర్ట్లు అన్నీ వస్తాయి, వీళ్ళు ఫాలో it up. అంటే ఇది యాక్చువల్లీ మన ఓవర్సీస్ కనెక్టివిటీ ఉన్న ఉండడానికి అవకాశం ఉందని తెలుస్తుంది. కల్టివేషన్ మాత్రం రాజస్థాన్లో అవుతుంది, మధ్యప్రదేశ్ కూడా అవుతుంది. కానీ ఇది మనము ఈ టోటల్ నెట్వర్క్ సోర్స్ ఓన్లీ ఇక్కడ నుంచి వస్తుందా, ఓవర్సీస్ కూడా వస్తుందా అనేది కొన్ని ఇన్ఫర్మేషన్ ఉన్నాయి. దాన్ని హైయర్ లెవెల్ కూడా వర్కౌట్ అవుతుంది దాంట్లో.
Sir, what kind of drug is this poppy straw, sir?
Sorry,
What kind of drug is this poppy straw?
what kind of It is a it is a kind of uh, intoxicant drug which is like any other um, uh, uh, heroin and all anything else.
Drug.
It's same way. It's also problem. అంటే ఇందులో ఏంటంటే ఇది న్యాచురల్ ఎవ్రీడే ప్రాసెస్ లో కొంచెం కన్జ్యూమ్ చేస్తున్నారు. It is like drinking tea లాగా అయిపోయింది. కన్జ్యూమ్ చేయడంలో దాన్ని టీ మెటీరియల్ చేసి దాన్ని పౌడర్ చేసి దాన్ని డికాక్షన్ కన్జ్యూమ్ చేస్తున్నారు. It is like any other N D P S Act offence.
So what is the price dealing uh, with per gram of these drugs?
It is total worth is forty lakh rupees. The demands are, they depends on the consumer uh, demand, like we discussed now. Suppose a person who is in the need of it, he will pay more money. Uh, a person uh, who is not in immediate need of it, he may not pay money. But the total worth is that forty lakh rupees, so whatever we seize now.
Okay, thank you.
అంటే మనం ఒక్క పర్టికులర్ అదే ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ మనం చెప్పలేము. కాకపోతే ఏంటంటే ఇది మిక్స్ అవుతున్నాయి, అన్ని రకాల డ్రగ్స్ అన్ని రకాల పీపుల్ సప్లై జనరల్ సోర్స్ అయింది ఇప్పుడు. ఇది it's not one particular area కాదు, అన్ని రకాల మెటీరియల్ అన్ని రకాలుగా పీపుల్ కన్జంప్షన్ వస్తుంది. Will get those facts when we interrogate them.
సిటీలో ఉన్న రాజస్థాన్లో వాళ్ళ కిరాణా షాప్లో నుంచి అమ్ముతున్నారు, వాళ్ళే తీసుకొస్తున్నారని.
అంటే నేను ఒక పర్టికులర్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కానీ పర్టికులర్ రాష్ట్రం నుంచి వచ్చిన వాళ్ళు కానీ నేను క్లియర్గా ఎవిడెన్స్ లేకుండా చెప్పడం సరైనది కాదు. బట్ the సోర్స్లో మనం వచ్చినాయి కొన్ని రూట్స్ ఎవరెవరు వస్తున్నారనేది మేము దాని మీద అన్రావెల్ చేస్తున్నాము. అది ఒకవేళ అట్లా నిజంగానే ఉంటే మీకు డెఫినెట్గా will come to that.
Sir, మీరు కన్జ్యూమర్స్ని ఐడెంటిఫై చేశారా సార్ ఈ కేసులో?
కన్జ్యూమర్స్ ఇతను ఇతను ఒక అతను కన్జ్యూమర్ ఇతను ఇప్పుడు సన్వాల్ రామ్ అతను ఏ టూ ఉన్నాడు కదా, అతను కన్జ్యూమర్. ఇంకా వేరే వాళ్ళు ఏంటంటే ఇది అమ్మడానికి వేరే వాళ్ళను తీసుకొచ్చే టైంలో మనం పట్టుకున్నాం. వీళ్ళని ఇంటరాక్షన్ ప్రాసెస్లో ఎవరికి అమ్ముతున్నారు, ఎవరికి అమ్మబోతున్నారు, అక్కడి నుంచి మళ్ళీ ఇంత మెటీరియల్ తీసుకున్నాక మళ్ళీ వాళ్ళు ఎవరెవరు స్ప్రెడ్ చేస్తున్నారు అనేది కూడా మనకు తెలుస్తుంది.
గోడ ప్రాంతంలో ఎట్లా తెచ్చారు సార్ వీళ్ళు? తెచ్చి ఇంత క్వాంటిటీ ఎట్లా తీసుకొచ్చారు?
ఇది క్వాంటిటీ ఎట్లా అంటే వాళ్ళు బస్సులో తెస్తున్నారు కొన్నిసార్లు, కొన్నిసార్లు వాళ్ళు వచ్చేప్పుడు ట్రైన్ రూట్లో తీసుకొస్తున్నారు, లారీలో తెస్తున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మోటార్ బైక్స్ మీద కూడా వాళ్ళకి డిఫరెంట్ కన్సైన్మెంట్ ఎంత రిక్వైర్మెంట్ ఎంతో దాన్ని బట్టి చేస్తున్నారు. They take adopting different methods, methodology for transportation.
అంటే ఇక్కడ ఏమైనా ఏజెంట్ ఉన్నారు సార్, వాళ్ళు బైక్ మీద ఆర్డర్ చేసి పంపించడానికి?
Certainly supply ఎప్పుడు వస్తుంది, డిమాండ్ ఉంటేనే వస్తుంది. This particular accused Umaram ఇది ఇంతకుముందు కూడా అరెస్ట్ అయ్యాడు, ఇదే యాక్టివిటీలో ఉన్నాడు ఇతను. వీళ్ళు ఏంటంటే ఇక్కడ వచ్చి చిన్న కవర్ జాబ్ ఏదో ఉంటుంది పని చేస్తూనే ఇతను కార్పెంటర్గా ఉండి రైలింగ్.